ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఈరోజు గోర్మిటీలు, తర్వాత గవ్వలు, Biscuits చేస్తారే అప్పడంలాగా వస్తే Biscuits, అన్నీ మూడు స్వీటేనండి. అంటే మనం మైదా పిండి, బియ్య బొంబాయి రవ్వ కలిపి చేస్తాము. అదే ప్రాసెస్ మూడింటికి కూడా అలాగే కలపాలి. అందుకని మూడు చేసామన్నమాట. నిన్న మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెడితే వాళ్ళ అత్తగారు ఏం చేశారు, అమ్మ ఇవి చేస్తాను, ఆవిడ ఎనభై ఏడేళ్ల వయసు ఉంది ఆవిడకి, ఆవిడ చేస్తాను అని ముచ్చట పడ్డారు కదా, ఫోన్లో చేయిద్దామని అక్కడ కలిపించాను ఆవిడతోటి. మా మరదలు ఏం చేసింది, ఆమె హాస్పిటల్కి వెళ్ళింది. మా మరదలు వాళ్ళు అక్కున్నారు, ఆవిడ నేను వేయిస్తానండి అని ఆవిడ వేయించారు. నేనేమో వీడియో తీశాను. అదండి నిన్న మా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అది జరిగింది. ఆ మూడు ఐటమ్స్ చేసి చూపించారు. నేను చేస్తాను, కానీ ఆవిడేంటంటే పాపం తాపత్రయం, నాకేదో చూపించాలి చెయ్యాలి అని. సరే బాగుంది, అన్నీ బాగా చేశాము, పాకాలు అవి పట్టాము, పోసాము, అంతా బాగుంది. మూడు రెసిపీలు చాలా బాగున్నాయి. మూడు ఒకేసారి చూపించేస్తాను మీకు. అది ఎలాగా అంటే చెప్పండి అంటే చెప్తాను. ఇది ఫస్ట్ పిండి కలుపుకోవాలండి. ఇది మైదా పిండి, ఇది కేజీ మైదా పిండి. కానీ హాఫ్ కేజీ ఇంతవరకు చేసుకుంటే హాఫ్ కేజీ మైదా పిండి చాలు. అంటే మనం శాంపిల్కి చేసాం, అన్నన్ని అయినాయి అనమాట, అన్నీ అంతే. శాంపిల్కి చేసాం మూడు ఐటమ్స్ కాబట్టి హాఫ్ కేజీ మైదా పిండి తీసుకోండి. ఇదేమో ఈ కప్పుడు తీసుకోవాలి, ఈ కప్పుతో కప్పు నిండా తీసుకోవాలి. ఏది ఇది? బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ తీసుకుని నూనె కాచి ఈ ఇంత నూనె ఇంత నూనె వేసి మూర్లు ముక్కుట్లో అది బాగా కాచినాక ఈ పిండిలో పోయాలి. అది నేను వీడియోలో చూపిస్తున్నాను, మీకు తెలియాలి కదా అని చెప్తున్నాను. ఆ నూనె కాచి అందులో పోసేయాలి. పోసేసి కొంచెం చల్లారాక అటు ఇటు కలపాలి. బాగా కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ కలిపేసేయాలి. మెత్తగా కలపాలి. బాగా కలిపితేనే ఇవన్నీ బాగా వస్తాయి. బాగా కలిపేసి అప్పుడు ఏం చేసాము, అత్తయ్య గారింటో ఇవి లేవు, కొన్నాళ్ళు ఉండేవి చెక్కల పీట, తర్వాత ఈ గోర్మిటీల పీట అన్నీ ఉండేవి. కానీ ఇవా అప్పుడు కనపడలేదు. అప్పుడు అప్పుడు ఏం చేసాము, దువ్వెన్నతో చేసాము.
రెండు కూడా దువ్వెన్నతో చేసాము. దువ్వెన్న వెడల్పు పళ్ళు ఉంటాయి కదా, దాంతో ఇంతంత ముక్కలు చేసుకుని బాగా మర్దనా చేసి ఇంతంత ముక్కలు చేసుకుని ఇలా ఇలా అంటే గవ్వలు పడిపోతాయి. ఇంత పొడుగు బిళ్ళ చేసుకుని ఇలా అని పొడుగు బిళ్ళ చేసుకుని ఈ వెడల్పు పళ్ళ మీద వేసి ఇలా అప్పడాల కర్రతో ఇట్లా ఒత్తేస్తే ఇలా ఇలా తీసి ఇలా తీసి కొంచెం ఇలా వంచాలి. అది గోరుమీటీలు అన్నమాట. తర్వాత ఇంకొక వెరైటీ ఏంటి, ఉండ చేసేసి పెద్ద ఉండ చేసేసి దాన్ని అప్పడంలాగా ఒత్తాలి. ఒత్తేసి చాకు తీసుకుని ఇలా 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 కట్ చేయాలి, డైమండ్స్ లాగా కట్ చేయాలి. కట్ చేసేసి అది విడిగా పెట్టుకున్నాం, ఇది విడిగా పెట్టుకున్నాము, ఇది విడి విడిగా పెట్టుకున్నాము. అన్నీ విడిగా పెట్టుకుని వేయించేసింది ఆవిడ. వేయించేసి పాకాలు కూడా రెండు విడిగా, గవ్వలకి బిస్కెట్లకి ఒక రకమైన పాకము, తర్వాత గోరుమీటీలకి పంచదార పాకం, ఈ రెండిటికి బెల్లం పాకం, ఆ దానికి ఒక్కదానికి పంచదార పాకం, దానికి విడిగా పట్టాం. ఒక ఇంత గ్లాసుడు పంచదార వేసేసి, టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాసుడు పంచదార వేసి కొంచెం ఇలా రావాలి పాకం. ఎలా రావాలండి అంటే ఇలా రావాలి చాలు. ఇలా రాగానే పంచదార కడిగి కరగ్గానే చాలు. ఇలా ఇలా పాకం రాగానే తీసేసి వాటిల్లో పోసేయటమే. ఎక్కువ బెల్లాలు అక్కర్లేదండి. ఇదిగో బెల్లం, ఇది బెల్లం ఈ కప్పుడు చాలు. మీరు చూసి వేసుకోవచ్చు ఇంకా కావాలంటే. ఇంకా బెల్లం ఎక్కువ వేస్తే అవి బిగవు, ఈ గవ్వలు బిస్కెట్లు బిగవు. ఇలా పోసేసి ఊరుకోవాలి, ఇలా కలిపేసి ఊరుకోవాలి. ఎందుకంటే అది గట్టి పడతాయి కదా, గట్టి పడినప్పుడు తింటే బాగుంటాయి. అలా పాకం కారుతూ ఉంటే తినలేం కదా, అది టెక్నిక్. అందరూ బాగా విన్నారా? నేను చెప్పింది మీకు అర్థమైందా? ఇంకా వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలాగా ఇదిగో ఇలా చేసాము ఇలా చేసాము అని నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. కొంచెం లెంగ్తీ అయినా వీడియో చివరి వరకు చూడండి, మీరు చేసుకోండి. కొంచెం ఐటెం అయినా కొంచెం సేపే పడుతుంది, ఎక్కువసేపు పట్టదు. మీరు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఏమండి మీకు ఇదేంటి ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడరు మనం బెల్లం పాకము పంచదార పాకము పడతాం కదా, అందులో ఒక అర చెంచాడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అంతే. బాయ్. హలో, నేను వీడియోలో కనపడి చెప్పాను. అయితే మీకు ఈ వీడియోలు లైవ్లో చూపించా కదా, దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అది కూడా ఈజీగా ఉంటుంది చూడండి. మైదా పిండి అరకిలో మైదా పిండి వేసుకోవాలి. ఆ కప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఆ కప్పుడు
గరిటె గరిటెలు కాసిన.
వేసేసుకుని నూనె కాచి పోసేసుకుని బాగా కలుపుకోవాలి.
అదిగోండి నూనె కాచి అది పోసేసుకోవాలి. పోసేసుకుని కలుపుకోవాలి. మా అత్తయ్య గారు కలుపుతున్నారు చూడండి. బా, ఆవిడ ఓపికకి నిజంగా మెచ్చుకోవద్దండి. ఎంత బాగా కలుపుతున్నారు. అత్తయ్య గారికి ఎన్నోసార్లు thanks చెప్పొచ్చాను. బాగా కలుపుతున్నారు అత్తయ్య గారు, బాగా చేశారు అత్తయ్య గారు, మీకు ఎంతో ఇంట్రెస్ట్ అండి అని చెప్పొచ్చాను. చూడండి వాళ్ళ మా మరదలు వాళ్ళ అక్కయ్య తీసుకుని ఆవిడ కలుపుతున్నారు.
డిజైన్ వచ్చింది చూసావా?
గట్టిగా కలపాలి కదండి, పాప కలిపారు. కలిపి ఆ ప్రొసీజర్ అంతా తెలిసింది. సరే మా మరదలు వాళ్ళ అక్క కలిపారనమాట. అదిగోండి చూసారా, ఆవిడ చేశారు అది. ఒకప్పుడు మా మరదలు వాళ్ళ శ్రీమంతానికి ఆవిడే చేసి పట్టుకొచ్చారండి ఈ గోర్మిటీలన్నీ. అంత అద్భుతమైన పిండి వంటలు చేస్తారు ఆవిడ. ఇవన్నీ మేము ఆవిడ దగ్గరే నేర్చుకున్నాం. అది అదిగో గవ్వలు చూడండి, గవ్వలు అలాగా ఎక్కువ ఎక్కువ చేయలేదండి. గవ్వలు కొన్ని, గోర్మిటీలు కొన్ని, డైమండ్స్ కొన్ని కట్ చేసాం. చూసారా ఆవిడ పాకం పడుతున్నారు చూసారా. పాకం ఎలా రావాలి చెప్పారు. సరే ఆ పాకం తీసుకొచ్చి నేను వీటిల్లో పోసాను, బిస్కెట్లలోను తర్వాత ఏమో గవ్వల్లోనూ పోసాను. ఆవిడ కలుపుతున్నారు చూడండి. అసలు మా అమ్మ వయసు అండి ఆవిడ, ఆవిడ కూడా. అదిగోండి గోర్మిటీలు, గోర్మిటీలలో కూడా పంచదార పాకం, పంచదార పాకం పట్టి పోయాలి.
జిలేబీ చేస్తే నోటి ఆగు.
అలాగే పోసాం. అది కూడా కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ ఒకటే, రెండు కూడా. పంచదార ఒకే పాకం రావాలి, బెల్లము ఒకే పాకం రావాలి. అది ఒక మూల బంగాళదుంపలు వేయిస్తుందండి ఆవిడ. ఓ పక్కనేమో ఇది ఇది పెట్టుకున్నారు పంచదార పాకం. అది కూడా పాకానికి వచ్చేసింది. అది తీసుకెళ్ళి దాంట్లో పోసేసి గవ్వలు ఇలా చేసుకోవాలండి. గవ్వల పేట ఇది. అలాగే గోరుమిటీలు కూడా చూపిస్తాను. గవ్వలేమో నిలువుగా చేయాలి, గోరుమిటీలకేమో ఇటు అడ్డంగా తిప్పి అలా రోల్లాగా చేసేసి దాని మీద అలా వేసి అలా నొక్కాలి. నొక్కేసి ఇలా పైనుంచి కిందకి తీసేస్తే అదే గోరుమిటి. ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చండి. మేము ఈ రకంగా చేసాము చూడండి. ఇలా చేత్తో ఇలా ఇలా నొక్కే ఉంటాయి, ఇలా చేసే ఉంటాయి. మీకు శాంపిల్కి చూపిస్తున్నాను చూడండి.
అది అలా చేసుకుంటాం అన్నమాట. అది చూసారా గోరుమిటీలు ఎలా ఉన్నాయో? ఇలా అడ్డంగా చేసి అడ్డంగా తిప్పి చెక్కని.